Lights on Verses వీక్షకులందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ముందుగా మన ఛానల్ ప్రేక్షకులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ వీడియోలో మనం 20 క్వశ్చన్స్, వాటి ఆన్సర్స్ రెఫరెన్స్తో పాటు చూసేద్దామండి. ఫస్ట్ క్వశ్చన్, వీరిలో పేతురు కోసం అత్యాసక్తితో ప్రార్థించింది ఎవరు? ఆప్షన్ ఏ పౌలు, ఆప్షన్ బి బర్నబా, ఆప్షన్ సి కొర్నేలి, ఆప్షన్ డి సంఘము. ఆన్సర్ ఆప్షన్ డి సంఘము. అపోస్తల కార్యములో 12వ అధ్యాయము 5వ వచనము. పేతురును కారాగారంలో కాపలిడుచుండె, కానీ సంఘము అతని మీదగా దేవుని ఎడల అకుంఠితంగా ప్రార్థన చేయుచుండెను. సెకండ్ క్వశ్చన్, నా వంటి ఒక ప్రవక్తను దేవుడు మీ సహోదరులలో మీకు పుట్టించును అని ఇశ్రాయేలీలతో చెప్పింది ఎవరు? ఆప్షన్ ఏ యెషయా, ఆప్షన్ బి ఇర్మియా, ఆప్షన్ సి మోషే, ఆప్షన్ డి యెహెజ్కేలు. ఆన్సర్ ఆప్షన్ సి మోషే. ద్వితీయోపదేశ కాండము 18వ అధ్యాయము 15వ వచనము. నీ దేవుడైన యెహోవా నీ సహోదరులలో నుండి నా వంటి ప్రవక్తని నీ కోసమై లేపించును, అతని మాట వినవలెను. థర్డ్ క్వశ్చన్, ఇస్సాకు పాలు విడిచిన దినమందు అబ్రహాము ఏమి చేసెను? ఆప్షన్ ఏ నాట్యము చేసెను, ఆప్షన్ బి ప్రయాణము చేసెను, ఆప్షన్ సి ప్రార్థన చేసెను, ఆప్షన్ డి విందు చేసెను. ఆన్సర్ ఆప్షన్ డి విందు చేసెను. ఆదికాండము 21వ అధ్యాయము 8వ వచనము. శిశువు పెరిగి పాలు విడిచెను. ఇస్సాకు పాలు విడిచిన రోజున అబ్రహాము గొప్ప విందు చేయించెను. ఫోర్త్ క్వశ్చన్, రూతు కుమారుని పేరేమిటి? ఆప్షన్ ఏ సల్మాను, ఆప్షన్ బి బోయాజు, ఆప్షన్ సి ఓబేదు, ఆప్షన్ డి యెషయి.
ఆన్సర్ ఆప్షన్ సి ఓబేదు. రూతు గ్రంథము 4వ అధ్యాయము 17వ వచనము. ఆ పొరుగువారైన స్త్రీలు అతనికి పేరు పెట్టి నయోమికి కుమారుడు పుట్టెను అనుకుని అతనిని ఒబేదు అనిరి. ఫిఫ్త్ క్వశ్చన్, సొలొమోను యెరూషలేమునందు ఇశ్రాయేలీయులందరినీ ఎంతకాలమేలెను? ఆప్షన్ ఏ 20 సంవత్సరములు, ఆప్షన్ బి 40 సంవత్సరములు, ఆప్షన్ సి 50 సంవత్సరములు, ఆప్షన్ డి 60 సంవత్సరములు. ఆన్సర్ ఆప్షన్ బి 40 సంవత్సరములు. మొదటి రాజుల గ్రంథము 11వ అధ్యాయము 42వ వచనము. సొలొమోను యెరూషలేమునందు సమస్త ఇశ్రాయేలీల మీద 40 సంవత్సరములు రాజ్యము చేయును. సిక్స్త్ క్వశ్చన్, ఏలియా ప్రార్థన చేయగా ఎన్ని సంవత్సరముల వరకు భూమి మీద వర్షింపలేదు? ఆప్షన్ ఏ 3 సంవత్సరముల వరకు, ఆప్షన్ బి 3.5 సంవత్సరముల వరకు, ఆప్షన్ సి 6 సంవత్సరముల వరకు, ఆప్షన్ డి 6.5 సంవత్సరముల వరకు. ఆన్సర్ ఆప్షన్ బి 3.5 సంవత్సరముల వరకు. యాకోబు గ్రంథము 5వ అధ్యాయము 17వ వచనము. ఏలియా మనవలే స్వభావము గల మనుష్యుడే, కానీ అతడు 7 వానలు పడకుండునట్లు ప్రార్థన చేయగా 3.5 సంవత్సరములు వాన పడలేదు. సెవెంత్ క్వశ్చన్, వీరిలో సౌలు తన యుద్ధ వస్త్రములను ఎవరికి ధరింపజేసెను? ఆప్షన్ ఏ దావీదునకు, ఆప్షన్ బి యోనాతానునకు, ఆప్షన్ సి సమూయేలునకు, ఆప్షన్ డి ఏలియాబుకు. ఆన్సర్ ఆప్షన్ ఏ దావీదునకు. మొదటి సమూయేలు గ్రంథము 17వ అధ్యాయము 38వ వచనము. అప్పుడు సౌలు దావీదునికి తన యుద్ధ వస్త్రములను ధరింపజేసెను, తలపై కంచు శిరస్త్రాణమును పెట్టి కవచమును వేయించెను. ఎయిత్ క్వశ్చన్, ఇంత సులభముగా నన్ను క్రైస్తవుని చేయజూచుచున్నావే అని పౌలుతో అన్నదెవరు? ఆప్షన్ ఏ అగ్రిప్ప, ఆప్షన్ బి పిలాతు, ఆప్షన్ సి కైసరు, ఆప్షన్ డి హేరోదు.
Answer option A Agrippa. అపోస్తుల కార్యములు 26వ అధ్యాయము 28వ వచనము. అప్పుడు అగ్రిప్ప పౌలుతో, ఇట్టి కొద్ది కాలములోనే నన్ను క్రైస్తవుని చేయదలుచుచున్నావు అని చెప్పెను. నైన్త్ క్వశ్చన్, మన తండ్రి అయిన యాకోబు కంటే నీవు గొప్పవాడవా అని యేసయ్యను అడిగింది ఎవరు? ఆప్షన్ ఏ శాస్త్రులు, ఆప్షన్ బి పరిసయ్యులు, ఆప్షన్ సి యూదులు, ఆప్షన్ డి సమరయ స్త్రీ. ఆన్సర్ ఆప్షన్ డి సమరయ స్త్రీ. యోహాను సువార్త 4వ అధ్యాయము 12వ వచనము. మన తండ్రి అయిన యాకోబు కంటే నీవు గొప్పవాడవా? అతడే ఈ బావి ఇచ్చెను, తాను కూడా తన కుమారులతోనూ పశువులతోనూ దాని నుండి తాగెను గదా అని ఆమె చెప్పెను. 10th question, శుద్ధీకరణాచారమును గూర్చి యోహాను శిష్యులకు ఎవరితో వివాదము పుట్టెను? ఆప్షన్ ఏ ఒక యూదునితో, ఆప్షన్ బి ఒక సమరయునితో, ఆప్షన్ సి ఒక అన్యునితో, ఆప్షన్ డి ఒక యాజకునితో. ఆన్సర్ ఆప్షన్ ఏ ఒక యూదునితో. యోహాను గ్రంథము 3వ అధ్యాయము 25వ వచనము. అప్పుడు యోహాను శిష్యులలో కొందరికి ఒక యూదునితో శుద్ధీకరణ ఆచారమును గూర్చి వివాదము పుట్టెను. 11th question, యథార్థవంతులు దేనిని స్వతంత్రించుకొందురు? ఆప్షన్ ఏ మేలైన దానిని, ఆప్షన్ బి బలమైన దానిని, ఆప్షన్ సి సులువైన దానిని, ఆప్షన్ డి కఠినమైన దానిని. ఆన్సర్ ఆప్షన్ ఏ మేలైన దానిని. సామెతల గ్రంథము 12వ అధ్యాయము 26వ వచనము. యథార్థవంతుడు తన పొరుగువానికి మేలు చేయును, దుర్మార్గుల మార్గము అవి తప్పించును. 12th question, పనివాడు దేనికి పాత్రుడు? ఆప్షన్ ఏ తన కష్టమునకు, ఆప్షన్ బి తన జీతమునకు, ఆప్షన్ సి తన లాభమునకు, ఆప్షన్ డి తన నష్టమునకు.
ఆన్సర్ ఆప్షన్ బి తన జీతమునకు. లూకా సువార్త 10వ అధ్యాయము 7వ వచనము మరియు మొదటి తిమోతి 5వ అధ్యాయము 18వ వచనము. పనివాడు తన జీతమునకు పాత్రుడు అని వ్రాయబడి ఉన్నది. 13th question, మనోదుఖము వలన ఏది నలిగిపోవును? ఆప్షన్ ఏ శరీరము, ఆప్షన్ బి ఆత్మ, ఆప్షన్ సి మనస్సు, ఆప్షన్ డి మెదడు. ఆన్సర్ ఆప్షన్ బి ఆత్మ. సామెతల గ్రంథము 15వ అధ్యాయము 13వ వచనము. మనోదుఖము చేత ఆత్మ నలుగును. 14th question, వీటిలో సాతాను ఏ వేషము ధరించుకొనుచున్నాడు? ఆప్షన్ ఏ వెలుగుదూత వేషము, ఆప్షన్ బి ప్రధాన దూత వేషము, ఆప్షన్ సి చివరి దూత వేషము, ఆప్షన్ డి మొదటి దూత వేషము. ఆన్సర్ ఆప్షన్ ఏ వెలుగుదూత వేషము. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 14వ వచనము. ఇందులో ఆశ్చర్యమేమీ లేదు, సాతాను తాను వెలుగుదూతగా రూపాంతరము పొందుచున్నాడు. 15th question, కాలములు సమయములు ఎవరి స్వాధీనములో ఉన్నాయి? ఆప్షన్ ఏ దేవుని స్వాధీనములో, ఆప్షన్ బి దూతల స్వాధీనములో, ఆప్షన్ సి మనుషుల స్వాధీనములో, ఆప్షన్ డి అపవాది స్వాధీనములో. ఆన్సర్ ఆప్షన్ ఏ దేవుని స్వాధీనములో. అపోస్తుల కార్యములు మొదటి అధ్యాయము 7వ వచనము. అతడు వారితో ఇలా చెప్పెను, కాలములను గూర్చియు సమయములను గూర్చియు తండ్రి తన అధికారము చేత నిర్ణయించినవై ఉన్నవి, అవి మీకు తెలియవలసినవి కావు. 16th question, అపవాది యొక్క క్రియలను లయపరచుటకు ఎవరు ప్రత్యక్షమాయెను? ఆప్షన్ ఏ దేవుని కుమారుడు, ఆప్షన్ బి దేవుని దూతలు, ఆప్షన్ సి దేవుని సేవకులు, ఆప్షన్ డి దేవుని ప్రవక్తలు.
ఆన్సర్ ఆప్షన్ ఏ దేవుని కుమారుడు. మొదటి యోహాను గ్రంథము 3వ అధ్యాయము 8వ వచనము. దేవుని కుమారుడు ప్రత్యక్షమైనది అపవాది క్రియలను లయపరచుటకే. 17th question, ఇద్దరు మనుషుల సాక్ష్యము సత్యమని ఎందులో రాయబడి ఉన్నది? ఆప్షన్ ఏ ధర్మశాస్త్రములో, ఆప్షన్ బి జీవగ్రంథములో, ఆప్షన్ సి రాజుల గ్రంథములో, ఆప్షన్ డి ప్రవక్తల గ్రంథములో. ఆన్సర్ ఆప్షన్ ఏ ధర్మశాస్త్రములో. యోహాను సువార్త 8వ అధ్యాయము 17వ వచనము. ఇద్దరు మనుషుల సాక్ష్యము సత్యమని ఈ ధర్మశాస్త్రములో రాయబడి ఉన్నది. 18th question, ఇందులో సూర్యుడు అస్తమించు వరకు ఏది నిలిచి ఉండకూడదు? ఆప్షన్ ఏ దుఃఖము, ఆప్షన్ బి సంతోషము, ఆప్షన్ సి కోపము, ఆప్షన్ డి శాపము. ఆన్సర్ ఆప్షన్ సి కోపము. ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 26వ వచనము. మీరు కోపించినప్పుడు పాపము చేయకుడి, సూర్యుడు అస్తమించు వరకు మీ కోపము నిలిచి ఉండకూడదు. 19th question, విశ్వసించు ప్రతివానికి నీతి కలుగుటకై క్రీస్తు దేనికి సమాప్తి అయి ఉన్నాడు? ఆప్షన్ ఏ లోకమునకు, ఆప్షన్ బి సంఘమునకు, ఆప్షన్ సి నరకమునకు, ఆప్షన్ డి ధర్మశాస్త్రమునకు. ఆన్సర్ ఆప్షన్ డి ధర్మశాస్త్రమునకు. రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 4వ వచనము. విశ్వసించు ప్రతివానికి నీతి కలుగుటకై క్రీస్తు ధర్మశాస్త్రమునకు సమాప్తి అయి ఉన్నాడు. 20th question, సర్పము తన కుయుక్తి చేత ఎవరిని మోసపరిచెను? ఆప్షన్ ఏ ఆదామును, ఆప్షన్ బి హవ్వను, ఆప్షన్ సి కయూనును, ఆప్షన్ డి హేబేలును.
ఆన్సర్ ఆప్షన్ బి హవ్వను. రెండో కొరింథీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 3వ వచనము. సర్పము తన కుయుక్తి చేత హవ్వను మోసపరిచినట్లు మీ మనసులు క్రీస్తు యొద్దనున్న సరళత నుండి తొలగింపబడి ఉండనేమోనని నేను భయపడుచున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీలో ఎంతమందికి ఈ క్వశ్చన్స్కి సరైన సమాధానాలు తెలుసో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Praise the Lord.